ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో సెప్టెంబర్ 18 నుంచి ఈ రాశుల వారికి అన్నీ మంచి రోజులే, డబ్బు సంపాదనకు మంచి అవకాశాలు లభిస్తాయి. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. శుక్రుడు త్వరలో తన నీచరాశి అయిన కన్యారాశి నుండి బయటకు వెళ్ళి తన సొంత రాశి తులారాశిలోకి ప్రవేశిస్తాడు. తులారాశిలో శుక్ర సంచారం వల్ల కొన్ని రాశుల వారికి మంచి ఫలితాలు వస్తాయి. ఏ రాశి వారికి శుక్ర సంచారము శుభప్రదంగా ఉంటుందో ఇప్పుడు మనము తెలుసుకుందాము. జ్యోతిశాస్త్రం ప్రకారము ప్రతి గ్రహము ఒక నిర్దిష్ట వ్యవధిలో ఒక రాశి నుండి మరొక రాశికి బదిలీ అవుతుంది. గ్రహ సంచార ప్రభావము దేశము, ప్రపంచంపైనే కాకుండా మానవ జీవితంపై కూడా కనిపిస్తుంది. సెప్టెంబర్లో సూర్యుడు, బుధుడు కాకుండా శుక్రుడు కూడా తన రాశిని మార్చుకుంటాడు. తన సొంత రాశిలో తులారాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు 9 గ్రహాల్లో విలాసవంతమైన గ్రహము. సంపదకు, శ్రేయస్సుకు, విలాసానికి మూలము. రాశి చక్రంలో శుక్రుడు ఉచ్చస్థితిలో ఉంటే వారికి అన్ని రకాల యోగాలు లభిస్తాయని జ్యోతిశాస్త్రం చెప్తుంది. శుక్రుడు ఏదైనా ఒక రాశిలో దాదాపు 26 రోజుల పాటు ఉంటాడు. తులారాశిలో శుక్రుని సంచారము మేషం నుండి మీనం వరకు రాశిని ప్రభావితం చేస్తుంది. శుక్ర సంచార ప్రభావము కొన్ని రాశులకు అనుకూల ఫలితాలను తెస్తుంది. కొన్ని రాశుల వారికి అశుభం అని రుజువు చేస్తుంది. శుక్రుని సంచారము ఏ రాశుల వారికి ప్రయోజనకరంగా ఉంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. జ్యోతిశాస్త్రం ప్రకారము వృషభం, తులారాశికి శుక్రుడు అధిపతి. మీనరాశిలో శుక్రుడు ఉచ్చస్థితి, కన్యారాశిలో నీచ స్థితిలో ఉంటాడు. ప్రస్తుతము కన్యారాశిలో నీచభంగ్ రాజయోగాన్ని ఇస్తున్నాడు. 18 సెప్టెంబర్ 2024 బుధవారం ఉదయము 8:30 భాద్రపద శుక్ల పక్ష పూర్ణిమ తిథి తర్వాత శుక్రుడు తన అత్యల్ప రాశి అయిన కన్యారాశి నుండి తన రాశికి తులారాశికి మారుతాడు. శుక్రుడు తులారాశిలో ప్రవేశించిన వెంటనే మేషరాశి, మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి, కన్యారాశి, తులారాశి, వృశ్చిక రాశి, ధనుస్రాశి, మకర రాశి, కుంభరాశుల వారికి లాభాలను అందిస్తుంది.
శుక్రుడు తన సొంత రాశి తులారాశిలోకి రావడం వల్ల ఈ రాశుల వారు ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ జీవితం, ఆర్థిక రంగాల్లో సానుకూల ఫలితాలను పొందుతారు. ఈ రాశుల వారి జీవితము ఈ కాలంలో సంతోషంగా ఉంటుంది. మొత్తం మీద ఈ కాలము ఈ రాశుల వారికి ఆనందదాయకంగా ఉంటుంది. ఆర్థికంగా రాణిస్తారు. కుటుంబ సభ్యుల అవసరమైన సమయంలో అండగా నిలిచి మిమ్మల్ని గెలిపిస్తారు. ఈ సమయంలో డబ్బు సంపాదించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అక్టోబర్లో శుక్రుడు తన రాశిని మారుస్తాడు. వృశ్చిక రాశిలో శుక్రుని సంచారము 12 రాశుల మీద ప్రభావం చూపుతుంది. శుక్రుడు వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఈ రాశి ప్రభావము ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me.